పవిత్ర పుణ్యక్షేత్రం పంచభూత లింగాలలో ఒకటైన శ్రీకాళహస్తికి విచ్చేసిన కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మకు గజపూలమాలతో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి, assembly party convener Kola Anand, BJP నాయకులు, కార్యకర్తలతో కలిసి ఘన స్వాగతం పలికారు. శనివారం సాయంత్రం ఏపీ సీడ్స్ కూడలి వద్ద కోలా ఆనంద్ నేతృత్వంలో శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని భాజపా కార్యకర్తలు, నాయకులతో కలిసి కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మకి ఘనంగా స్వాగతం పలికారు. మంత్రి నెల్లూరు నుంచి Tirupati కి వెళుతూ మార్గ మధ్యలో ఏపీ సీడ్స్ కూడలినందు సాయంత్రం 6 గంటలకు వస్తున్నారని సమాచారం అందిన వెంటనే కోలా ఆనంద్ తన కార్యకర్తలతో కలిసి మంత్రిని ఘనంగా స్వాగతించి శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం తీర్థ ప్రసాదాలు ఇచ్చి శేష వస్త్రంతో సన్మానించారు. భాజపా కార్యకర్తలు గజమాల, పట్టు వస్త్రాలతో మంత్రిని సత్కరించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ భూపతిరాజు శ్రీనివాస వర్మ ఆంధ్రప్రదేశ్ నర్సాపురం లోక్సభ నియోజకవర్గం నుంచి పార్లమెంటు సభ్యుని స్థాయి వరకు అంచెలంచెలుగా పార్టీలో ఎదిగి భాజపా నుంచి ఎన్నికయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి, assembly party co convener Melagaram Subrahmanyam Reddy, Kola Govardhan, రాష్ట్ర సభ్యులు కండ్రిగ ఉమా, రామ్ ఉమాసింగ్, జిల్లా ఉపాధ్యక్షులు కొండేటి గోపాల్, ఏపీ సీడ్స్ యూనియన్ నాయకులు పరుకూరు మునయ్య, నంబాకు ఈశ్వర్రెడ్డి, జీవి అమర్నాథ్, పుణ్యం ఢిల్లీ, గిరిధర్ సాయి తదితరులు పాల్గొన్నారు.